మీ దగ్గర ఏంటి? మీ దగ్గర ఎలాంటి
ఇప్పుడు విషయం ఏంటంటే
ఎపియోన్లో మైగ్రేన్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
ఇప్పుడు విషయం ఏంటంటే ఎవిడెన్స్. అసలు నీకు ఎంఆర్ఐ చేస్తే మైగ్రేన్లు ఏమీ లేదు. సో బ్రెయిన్ ఏం టచ్ చేయాల్సిన అవసరం, మరి నొప్పి ఎందుకు వస్తుంది? సరే, సిమ్టమ్నే మనం ట్రీట్ చేద్దాం, నొప్పినే ట్రీట్ చేద్దాం, కారణం తెలీదు. సైకలాజికల్ ఆస్పెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా? ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఫీమేల్స్లో ఏదో డొమెస్టిక్ ఇష్యూస్ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, హస్బెండ్ ఉండొచ్చు, ఇన్లాస్ ఉండొచ్చు, మదర్ ఫాదర్ ఏదన్నా ఉందనుకోండి, దాన్ని ఫస్ట్ కంట్రోల్ చేయాలి. సో దాన్ని తీసేయాలి. అంటే ఫ్యామిలీతో అందరితో మాట్లాడాలి, హస్బెండ్తో మాట్లాడాలా, ఇన్లాస్తో మాట్లాడాలి, అత్తమామలతో మాట్లాడాలా, పేరెంట్స్తో మాట్లాడి ఏదన్నా వాళ్ళు చిన్న సిల్లీ థింగ్స్ ఉంటాయి, చిన్న చిన్నవి హస్బెండ్ చేస్తున్న పనులు, అవి హస్బెండ్ కూడా ట్రీట్మెంట్లు ఇన్వాల్వ్ చేసి ఆ సైకలాజికల్ ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ని తీసేయాలి ఫస్ట్. ఇది అంటే మన చేతిలో ఉన్నది సింపుల్ది. అమ్మాయి చెప్తుంది, సార్ ఇది జరుగుతుంది సార్, నాకు ఇష్టం లేదు, నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, నన్ను ఉద్యోగం చేయనివ్వట్లేదు వీళ్ళు, నాకు ఎక్కువ పని చెప్తున్నారు ఇట్లాంటి. అది అయిన తర్వాత మెడికల్
అంటే you mean మీరు చెప్తున్న దాన్ని బట్టి it is a neuro cum psychological
yeah, neuropsychiatric disease అంతే.
న్యూరో సైకియాట్రిక్ డిసీజ్ మైగ్రేన్ అనేది.
నీకు ఏ కారణం లేనప్పుడు ఒక స్ట్రక్చరల్ డ్యామేజ్ లోపల లేదన్నప్పుడు నొప్పి ఎందుకు వస్తుంది? సో సైకలాజికల్ ఆస్పెక్ట్ లేనిదే రాదు. ఇప్పుడు ఏమి కనపట్లేదు, నువ్వు ఏ టెస్ట్ చేయండి మైగ్రేన్కి ఏది పాజిటివ్ రాదు, ఏం చేయాలి అప్పుడు? సో ఇటువంటివి ఇంట్లో అంటే అందరు ఫ్యామిలీని పిలిచి మాట్లాడితే చాలా అర్థం అవుతాయి అవి. కానీ వాళ్ళు విని మారారనుకో, ఈ పేషెంట్ ఇమీడియట్గా రికవర్ అవుతుంది.